నమస్తే, నేను అంజలి. అండ్ ఇది ఇండియన్ ఆర్ట్ ఫెస్ట్కి సంబంధించిన ఇన్విటేషన్ కార్డ్. ఇది ఇండియన్ ఆర్ట్ ఫెయిర్గా కూడా, కాంటెంపరీ ఆర్ట్ ఫెయిర్గా కూడా జరుపుతున్నారు దీన్ని. So King Crown Convention, pillar number sixty eight and Gachibowli దగ్గర ఉంది, గుడిమల్కాపూర్. సో ఇక్కడ ఈ ఆర్ట్ ఫెయిర్లో, హైదరాబాద్లో జరుగుతున్న ఆర్ట్ ఫెయిర్లో ఇరవై ఐదు గ్యాలరీస్ ఉన్నాయి, ట్వంటీ ఫైవ్ గ్యాలరీస్. రెండు వందల యాభై మంది ఆర్టిస్టులు ఇందులో పాల్గొంటున్నారు. అలాగే మూడు వేల ఆర్ట్ వర్క్స్ ఇందులో ప్రజెంట్ చేస్తున్నారు. వంద బూతులు ఉన్నాయి. సో ఇక్కడ మనకి ప్రజెంట్ చేసే కేటగిరీస్ ఏంటో చూద్దాం. So painting, sculpture and photography, ఇంకా print. Prints prints means print making works ఉంటాయి కదా, అవి ప్లస్ మన పెయింటింగ్స్ కూడా ప్రింట్ చేసి ఇస్తారు. సో ఇటువంటి ఆర్ట్ వర్క్స్ కూడా ఉంటాయి. మీరందరూ వెళ్ళి ఖచ్చితంగా ఈ ఆర్ట్ వర్క్స్ అన్నిటినీ చూడ చూస్తే బాగుంటుంది. ఎందుకంటే ఈ ఆపర్చునిటీ మళ్ళీ మళ్ళీ రాదు కాబట్టి. ఓవరాల్ ఇండియా నుంచి రెండు వందల యాభై మంది ఆర్టిస్టులు అంటే మామూలు విషయం కాదు. ఒక్కొక్క ఆర్టిస్ట్ ఆర్ట్ వర్క్ చాలా డిఫరెంట్గా ఉంటుంది, వాళ్ళ వే ఆఫ్ థింకింగ్ వేరు ఉంటుంది. సో మనం ఎంతవరకు వాటిని అర్థం చేసుకోవచ్చు, ఎంత కన్వే అవుతుంది అనే దాని గురించి తెలుసుకోవాలంటే ఖచ్చితంగా ఇండియన్ ఆర్ట్ ఫెస్ట్కి వెళ్ళవలసిందే. అండ్ మనం మన ఆర్టిస్టులు ఎవరెవరు వెళ్తున్నారో చూద్దాం ఒకసారి. రావూరి సుభాష్ బాబు గారు సార్, స్టాల్ నెంబర్ యాభై రెండు, ఫిఫ్టీ టూ అనమాట. సో సార్ వర్క్స్ అక్కడ ప్రజెంట్ చేస్తారు. అలాగే సార్ని మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగచ్చు, సార్ చాలా ఓపికగా సమాధానం చెప్తారు. సార్ పెయింటింగ్లో ఉన్న ఒక బ్యూటిఫుల్ థింగ్ ఏంటంటే ఆయన కళ్ళు మాత్రమే మాట్లాడతాయి. సో ఆయన పెయింటింగ్లో కళ్ళు భావాన్ని పలికిస్తాయి. కొన్ని దగ్గర మనం పిలిచినప్పుడు పలక్కపోయినా ఆ కళ్ళల్లో ఎక్స్ప్రెషన్ చూసి వాళ్ళు మాటకి రియాక్ట్ అయ్యారా అవ్వలేదా అనే దాన్ని ఈయన ఈయన పెయింటింగ్లు చూడొచ్చు. చాలా ట్రెడిషనల్గా beautiful colour sense, yellows, blues, అంటే ఎల్లో బ్లూ వేరే రెండు డిఫరెంట్ కలర్స్ అయినా కానీ ఒకే దగ్గర ప్రజెంట్ చేసినప్పుడు దాని బ్యూటీ ఎలా ఉంటుంది అని చెప్పడానికి సుభాష్ బాబు గారి ఆర్ట్ వర్క్స్ చూస్తే మీకు తెలుస్తుంది. And stall number fifty two, మీరందరూ వెళ్ళండి, సార్ని ఏమైనా క్వశ్చన్స్ ఉంటే అడగచ్చు. సార్ వర్క్ చూసి మీరు ఎంజాయ్ చేయొచ్చు కూడా. వుడ్ కటింగ్ ఆర్ట్ వర్క్స్ కూడా ఉంటాయి. ఇంకా మళ్ళీ నెక్స్ట్ ఆర్టిస్ట్ ఎవరు? నరహరి గారు, బి నరహరి గారు. నరహరి గారి stall number ninety one. And so అది కూడా చాలా excellent work. So sir black and white plus బ్లాక్ అండ్ వైట్తో చేస్తారు. ఫైన్ లైనింగ్తో టింట్ అండ్ షేడ్ చేస్తారు. షేడ్ ఏదైతే షేడింగ్ ఉంటుందో దాన్ని ఓన్లీ పెన్ పెన్ డాట్స్తో ఫినిష్ చేస్తారనమాట. చాలా ఎక్సలెంట్ ఆర్ట్ వర్క్. అలాగే పల్లెటూరి వాతావరణం కానీ, ఆ చిలక జోస్యం చెప్పడం కానీ, ఆ చిలకలతో వాళ్ళు ఆడటం కానీ, ఆ శారీ డిజైనింగ్స్, అలాగే ఒక దాంట్లో దాగుండే ఒక స్టోరీ చాలా అద్భుతంగా. సార్ పెయింటింగ్ ఎలా ఉంటుంటే పొద్దున్నే లేచి సూర్యుడిని చూస్తే ఎంత ఆనందం కలుగుతుందో, సార్ పెయింటింగ్ చూస్తే, ఆ చిలకని చూస్తే అంతే ఆనందం కలుగుతుంది. మీ ఇంట్లో ఒక పెయింటింగ్ పెట్టి చూడండి, ఆ చిలకని చూసి పిల్లలు ఎంత మురిసిపోతారో. అండ్ నెక్స్ట్ ఇంకో ఆర్టిస్ట్ గురించి తెలుసుకుందాం, డి రామకృష్ణారావు గారు. ఈయన అందరూ రాఖీ గారు అని పిలుస్తారు. Sir stall number eighty three and ఇప్పుడే చేంజ్ అయింది. సో మీరు ఇండియన్ ఆర్ట్ ఫెస్ట్కి వెళ్తే అందరు ఆర్టిస్ట్ కలిపి సార్ని కూడా మీరు విజిట్ చేయొచ్చు. సార్ది ఇండియన్ క్లాసికల్ డ్యాన్స్ భరతనాట్యం అనమాట. భరతనాట్యంలోని కొన్ని క్లాసికల్ మూమెంట్స్ కానీ, ముద్రాస్ కానీ, కొన్ని స్టోరీస్ ఆ డ్యాన్స్లోనే మనకి కొంత కథ అనేది ఈ క్లాసికల్ డ్యాన్స్లో చెప్పడం జరుగుతుంది. అలాగే వెస్ట్రన్ స్టైల్ క్యూబిస్టిక్ బ్యాక్గ్రౌండ్ ఉంటుంది. అలాగే ఇందులో ఒక ఆ బ్యాక్గ్రౌండ్ విత్ క్లాసికల్ డ్యాన్స్లో మనకేదో చెప్పాలనుకుంటున్నారు సార్, అదేంటి అన్న విషయం సార్ని తె అడిగి తెలుసుకోండి. మీరు మర్చిపోకుండా నాలుగో తారీఖు నుంచి ఆరో తారీఖు దాకా జరిగే ఇండియన్ ఆర్ట్ ఫెస్ట్కి ఖచ్చితంగా అటెండ్ అవ్వండి. మన ముగ్గురు ఆర్టిస్టులు మీతో చాలా పంచుకుంటారు. అలాగే సార్కి సంబంధించి ఈ వెస్ట్రన్ స్టైల్ ఇండియన్ కల్చర్ రెండు మిక్స్డ్ ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ మీకు ఇస్తుంది. So don't miss it. మీరు ఇండియన్ ఆర్ట్ ఫెస్ట్ హైదరాబాద్లో జరిగే ఈ షో కోసం మీరు ప్రిపేర్ అవ్వండి. క్వశ్చన్స్ అడగడానికి, వాళ్ళ పెయింటింగ్స్ కొనడానికి. చాలా చక్కటి పెయింటింగ్స్. ఈ పెయింటింగ్స్ తగిలించుకుంటే ఇంట్లో చాలా అందంగా ఉంటుంది. మనకి వచ్చే మన ఇంటికి వచ్చే అతిథులకు మన ఆ పెయింటింగ్స్ గురించి, ఆ ఆర్టిస్టుల గురించి చెప్పగలిగితే చాలా ముచ్చటగా ఉంటుంది. ఎందుకంటే మన పెయింటింగ్స్ వెస్ట్రన్ కంట్రీ వాళ్ళు చాలా ఇష్టపడి కొనుక్కుంటున్నారు. సో మన ఇంట్లో కూడా ఇటువంటి పెయింటింగ్స్ ఉంటే చాలా బాగుంటాయి. కాబట్టి వెళ్ళండి, చూడండి, తెలుసుకోండి, అలాగే పెయింటింగ్స్ కొనండి. Anyway, thank you. ANJALI DAS signing off.